పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగన్ ఆ పాలిటిక్స్ చేస్తారా? వేరే పార్టీతో పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్తారా? ఆయనలో కాస్తంత మార్పు కనిపిస్తుందా? వచ్చే ఎన్నికల్లో అదే వ్యూహంతో వెళ్తారా? అసలు జగన్ మనసులో ఏముందంట? ఏదో జరుగుతుంది, ఎన్నికల ముందే తెలుస్తుందా? పాలిటిక్స్ అంటే అదో పెద్ద మహాసముద్రం. పాలిటిక్స్లో చాలా ట్రిక్స్ ప్లే చేయాల్సి ఉంటుంది. అలాంటి ట్రిక్స్ని ప్లే చేయడంలో చాలా కొంతమంది మాత్రమే సిద్ధహస్తులు ఉంటారు. కొంతమంది మాత్రం అలాంటి ట్రిక్స్ ప్లే చేయలేక చాలా అధికారంలోకి రాకుండా దూరంగా ఉండిపోతారు. అలాగే కొంతమంది అయితే అలాంటి ట్రిక్స్ నమ్ముకొని చాలా వరకు ప్రజల్లోనూ అటు అధికారంలోనూ రాజకీయ పార్టీలోనూ పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా ఎదిరించుకుంటూ కాస్తంత లౌక్యంతో ముందుకు వెళ్తుంటారు. ఇలా రాజకీయ చతురత ఉన్న నేతలందరూ దాదాపు సక్సెస్ అవుతారు. కానీ కొంతమంది మాత్రం రాజకీయాల్లో సక్సెస్ అవ్వలేరు. ఇదే దృష్టిలో జగన్మోహన్ రెడ్డి పేరును చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన పార్టీని స్థాపించి అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఒక పక్కకు పెట్టేసి ఆయన ఇప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టి పూర్తిగా అధికారంలో ఉన్న అలనాటి జాతీయ కాంగ్రెస్ పార్టీని ఆయన పక్కన పెట్టేశారు. అలాగే పార్టీని ధిక్కరించి సొంత పార్టీ పెట్టుకుని ముందుకు వెళ్లారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత రాజకీయ పార్టీ ఆవిర్భవించిన తర్వాత చాలా చాలా ముందుకెళ్లారు. అయితే ఆయనలో అప్పటికీ ఇప్పటికీ కనిపించింది ఒకటే, ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోకపోవడం. అలా పార్టీలతో పట్టుకొని పెట్టుకోకపోవడం వల్ల ఆయనకు నష్టం ఎక్కువగా ఉందని చాలామంది భావిస్తున్నారు. లాభం సంగతి ఏమో కానీ నష్టం మాత్రం ఎక్కువగా జరిగిందని అంటున్నారు. అయితే ప్రస్తుతం ఆయనలో ఈ విషయంలో మార్పు కనిపిస్తుందట. వైసీపీ అధినేత వైఎస్ జగన్ మాత్రం ఈసారి ఖచ్చితంగా అధికారంలోకి రావడం ఖాయమని గట్టిగా నమ్ముతున్నారు. ప్రస్తుతం ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతో తమను మరోసారి అధికారంలోకి ప్రజలు తెచ్చుకుంటారని విశ్వసిస్తున్నారు. జగన్లో మాత్రం ఫుల్ కాన్ఫిడెన్స్ కనబడుతున్నప్పటికీ నేతల్లో మాత్రం అది కనిపించడం లేదు. 40% ఓట్లు వచ్చి 11 స్థానాలు రావడంపై వైసీపీ నేతలు నేటికి అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సంక్షేమ పథకాలను విస్తృతంగా అమలు చేసినా పార్టీ ఇంత దారుణమైన ఓటమికి గల కారణాలను నేతలు తమ కింది స్థాయి నేతలతో మాట్లాడుకుంటూ తెలుసుకుంటున్నారు. వైసీపీ పట్ల ప్రజల్లో సానుకూలత ఉన్నప్పటికీ ఇంత దారుణమైన ఓటమికి గల కారణాలపై నేతలు ఒక క్లారిటీకి వచ్చినట్లు కనబడుతుంది. అందుకే వైసీపీలో నేతల వాయిస్ చేంజ్ అవుతుంది. జగన్ తన పద్ధతి మార్చుకోవాలంటూ ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి లాంటి వాళ్ళు వ్యాఖ్యానించారు. అదే సమయంలో గుడివాడ అమర్నాథ్ లాంటి నమ్మకమైన నేతలు కూడా వాలంటీర్లను దగ్గరకు తీసుకుని తాము ఓటమి పాలయ్యామని అనేశారు. అలాగే పొద్దుటూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళైతే జగన్ మెతక వైఖరి వల్లనే ఓడిపోయామంటూ బహిరంగంగానే చెప్తున్నారు. ఇలా ఎవరికి వాళ్ళు ఓటమి గల కారణాలను ఏడాది కాలం నుంచి విశ్లేషించుకుంటూ వస్తున్నారు. జగన్ తీరు మార్చుకోవాలని కూడా కొందరు సూచిస్తున్నారు. అయితే బీజేపీతో పొత్తు పెట్టుకోకపోవడం వల్లనే ఓడిపోయామని బాధపడేవారు కూడా వైసీపీ నేతలు ఎక్కువ మంది ఉన్నారు. బీజేపీ వల్లనే ఏపీ కూటమి ఇన్ని సీట్లు గెలుచుకుందన్న నమ్మకంతో ఉన్న వైసీపీ నేతలు వచ్చే ఎన్నికల్లోనైనా బీజేపీతో పొత్తుకు జగన్ ప్రయత్నించాలని సలహాలిస్తున్నారు. ఇటీవల కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కూడా ఇదే రకమైన వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్లనే ఇంత దారుణమైన ఓటమి చవిచూశామని చెప్పుకొచ్చారు. వచ్చే ఎన్నికల్లోనైనా కమలంతో దోస్తీకి దిగాలంటూ తాను జగన్కు సూచిస్తానని కూడా నల్లపరెడ్డి అనడం చర్చకు మరింత దారితీసింది. కానీ జగన్ ఇప్పటివరకు బీజేపీతో నేరుగా పొత్తు పెట్టుకోలేదు. 2014లోనే వైసీపీని బీజేపీ పొత్తుకు ఆహ్వానించింది. అయితే కొన్ని వర్గాలు తమకు దూరం అవుతాయని భావించిన జగన్ బీజేపీతో ప్రత్యక్ష పొత్తుకు దిగలేదు. అప్పటి నుంచి బీజేపీతో పరోక్షంగా సత్సంబంధాలను నెరుపుతున్నప్పటికీ నేరుగా ఎన్నికల్లో పొత్తు పెట్టుకోలేదు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అన్ని బిల్లులకు వైసీపీ మద్దతిస్తూనే ఉంటుంది. అంటే బీజేపీకి బీ టీమ్గానే వైసీపీకి వ్యవహరిస్తుంది. కానీ నేరుగా పొత్తు పెట్టుకునేందుకు జగన్ అంగీకరించలేదు. ఈసారి కూడా అదే రకంగా జగన్ వెళ్తారని కొందరు చెప్తుండగా మరికొందరు మాత్రం కమలంతో కలిసి వెళ్తేనే సక్సెస్ అవుతామని అంటున్నారు. మరి ఇప్పుడు బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తులో ఉంది. ఆ రెండు పార్టీలను కాదని వైసీపీ వెంట బీజేపీ ఎందుకు నడుస్తుందన్న ప్రశ్నకు మాత్రం వైసీపీ నేతల మధ్య సమాధానం లేదు. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.